Praise the lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఇచ్చుచున్నటువంటి యొక్క అనుదినము వాగ్దానము మీరు వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. మత్తయి రాసినటువంటి సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము రెండవ మాట నేను చదువుతున్నాను, గమనించండి. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగాను మనతో మాట్లాడుచున్నాడు. ఒక చిన్న ఉదాహరణ చూడండి. ఈ లోకంలో తల్లిదండ్రులు తమ బిడ్డలు ఏదన్నా అడిగితే వారు తల్లిదండ్రులు తమ బిడ్డలకి మంచివి కోరి ఇస్తారు. ఎందుకంటే పిల్లలకి తెలీదు ఏది మంచో ఏది చెడో ఏది చెడిపోయిందో అనేది తెలియదు. కాబట్టి తల్లిదండ్రులు దగ్గరుండి తమ పిల్లలకు మంచివి ఏరి కోరి మంచివి ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు, ప్రయాసపడతారు. అలాగే పిల్లల్ని సంతోషపరచడానికి తల్లిదండ్రులు ఎంతగానో కష్టపడతారు, ప్రయాసపడతారు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులే అంత ప్రయాసపడితే పరలోకమందున్నటువంటి నీ తండ్రి నీ కోసం ఎంత కష్టపడుతున్నాడో, ఎంత ప్రయాసపడుతున్నాడో, నిన్ను ఎంతగా హెచ్చించాలనుకుంటున్నాడో, నీవు అడిగిన దానికంటే ఎక్కువగా నిన్ను నీకు మంచివి ఇవ్వటానికి ఆయన నిశ్చయించుకున్నాడు. మంచి ఈవులను ఇస్తానని సెలవిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము నివసిస్తున్నప్పుడు, జీవిస్తున్నప్పుడు మనల్ని ఎంతగానో మోసపరచడానికి సాతాను ఎంతగానో ఉంటుంది. కాబట్టి వాటినన్నిటి నుండి మనల్ని తప్పించటానికి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ లోకంలో మనకు ఇచ్చాడు. నీ యొక్క ఆత్మతోనూ పరిశుద్ధాత్మ ఎప్పుడైతే కనెక్ట్ అవుతుందో, నువ్వెప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్మి ఆహ్వానిస్తావో, నీ హృదయంలోనికి నీ హృదయంలోనికి చేర్చుకుంటావో, పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో నీవు నివసిస్తున్నప్పుడు ఎన్నో సాతానమైనటువంటి సాతాను బంధకాల నుంచి, మోసకరమైనటువంటి ప్రజల నుంచి, ఎన్నో విధమైనటువంటి శోధనల నుంచి వాటినన్నిటినీ తప్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నీకు ఈ లోకంలో నీవు జీవిస్తున్నప్పుడు నీ జాబు విషయంలో, నీ కుటుంబ విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ వ్యాపార విషయంలో, నీ ఆత్మీయ విషయంలో, నీ సేవా విషయంలో, నీ విద్య విషయంలో, అన్ని విషయాలలో దేవుడు నీకు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు మంచి ఈవులను ఇవ్వటానికి సంసిద్ధంగా ఉన్నాడు. మంచి ఈవులు ఆయన ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? నీవు పరిశుద్ధాత్మ దేవునితో కనెక్ట్ అయినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనుభవం నీలో ఉన్నప్పుడు ప్రతి కష్టము నుంచి, ప్రతి శోధన నుంచి దేవుడు నిన్ను తొలగించి, వాటినన్నిటిని తొలగించి, వాటినన్నిటి నుంచి దేవుడు తప్పించి నీకు మంచి ఈవులను ఇవ్వటానికి, మంచి ఈవులను నీకు ఇవ్వటానికి మంచి సలహాలను, మంచి ఆలోచనలు, మంచి మార్గములు దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి బాధపడకండి, దిగులు పడకండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన.
పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవా యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి మీరు చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారయ్యా. మేము అడిగిన దానికంటే మీరు మంచి ఈవులను ఇస్తానని మీరు సెలవిచ్చారు. మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, పరిశుద్ధాత్మ దేవా మీరు మాతో ఉండి, మా వెన్నంటి ఉండి నా తండ్రి మా జీవితంలో ఏది అవసరమో నా తండ్రి, ఏ కొదువుతో ఉన్నామో, ఏ లేమితో ఉన్నామో, ఏ దుఃఖముతో ఉన్నామో, ఏ ఒంటరితనంతో ఉన్నామో, ఏ యొక్క సాతాన బంధకాల్లో ఉన్నామో, ఏ శోధనలో ఉన్నామో వాటినన్నిటి నుంచి మమ్మల్ని తప్పిస్తూ ఆయా మాకు మంచి మార్గములు చూపిస్తూ, మాకు మంచి దీవెనలు ఇస్తూ, మంచి ఈవెనలు ఇస్తూ మమ్మల్ని కాపాడుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నానయా. స్తోత్రం నాయన. నీ ప్రియ బిడ్డల్ని నా తండ్రి యొక్క ఉదయకాల సమయంలో నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. అయా వారు నా తండ్రి వారి జీవితంలో మంచి ఈవులను, మంచి ఆయా ఆశీర్వాదకరంగా వారు ఉండుటకు నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలోనూ అయా నీ యొక్క సలహాలు ఇస్తూ అయా ప్రతి ఒక్క సాతాను బంధకాల నుంచి, శోధన నుంచి నా తండ్రి యేసు నామములో నా తండ్రి వారికి మంచి ఆయా వాటినన్నిటి నుంచి తప్పించి మంచి ఈవులను ఆయా మంచి నా తండ్రి మార్గంలో మీరు నడిపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి నీ ప్రియ బిడ్డలు నా తండ్రి దేవా ఏ అనారోగ్యముతో ఉన్నారో మంచి ఆరోగ్యాన్ని ఇవ్వన ఇవ్వమని అడుగుచున్నానయ్యా. ఏ కొదువుతో ఉన్నారో కొదువులన్నీ దూరము చేసి మంచి ఆశీర్వాదముతో మీరు నింపమని అడుగుచున్నానయ్యా. ఆయా ఆర్థికంగా, మానసికంగా, విద్య పరంగా, జాబు పరంగా నా తండ్రి, వ్యవసాయ పరంగా, పరిచర్య పరంగా నా తండ్రి వారి కుటుంబాల్లో, వారి జీవితంలో, వారి పిల్లల విషయంలో నా తండ్రి మీరు మంచి ఈవులను ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా ఈ యొక్క పరిశుద్ధాత్మ అనుభవము ఈ ప్రార్థన వినుచున్నప్పుడే నా తండ్రి పరిశుద్ధాత్మ దేవా వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విధమైనటువంటి ఆలోచనలు దూరము చేసి నా తండ్రి నూతనమైన ఆత్మతో వారిని నింపమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మ అనుభవము శక్తి ప్రతి ఒక్కరికి ఉండుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదల, నీ తోడు, నీ కృపా సన్నిధి వారికి తోడుగా ఉంచుమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.